అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు ఒకటి నుండి స్పోర్ట్స్ పెన్షన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ఆ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, మనం ఎక్కడ ఈ స్పోర్ట్స్ పెన్షన్లు అప్లై చేసుకోవాలి, ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే ఎవరి లాగిన్కి వచ్చాయి, అసలు ఈ స్పోర్ట్స్ పెన్షన్లు లబ్ధి పొందాలంటే ఎప్పటి నుండి అర్హులు, ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి, మనము గత నెలలో రీసెంట్ గా అప్లై చేసినాము వాటి పరిస్థితి ఏంటి, ఈ నెలలో కూడా స్పోర్ట్స్ పెన్షన్లకు అప్లై చేసినాం వాటి పరిస్థితి ఏంటి, అసలు స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందిన వారికి పెన్షన్ ఎంత వస్తుంది, చాలా రకాలుగా స్పోర్ట్స్ పెన్షన్లపై చాలా డౌట్లు ఉన్నాయి చాలా మందికి. ఆ డౌట్లన్నీ ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ గా ఉంటుంది. అలాగే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేసే అవకాశం కూడా ఉంది. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే ఎప్పటి నుండి అర్హులంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు అర్హులు అనమాట. అంటే గత ప్రభుత్వంలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే పెన్షన్ తీసుకుంటూ భర్తలు చనిపోతే వారి యొక్క భార్యలకు పెన్షన్ మార్చడానికే ఈ స్పోర్ట్స్ పెన్షన్ అంటారు. వితంతు పెన్షన్ అయితే కాదండి, స్పోర్ట్స్ స్పోర్ట్స్ పెన్షన్ అన్నమాట. భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఆ పెన్షన్ ను భార్యకు మార్చడానికే స్పోర్ట్స్ పెన్షన్ అంటారు. ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే ఇంట్లో అభయహస్తం పెన్షన్ తీసుకుంటూ ఈ స్పోర్ట్స్ పెన్షన్ అనేది లబ్ధి పొందవచ్చు. అభయహస్తం పెన్షన్ కాకుండా ఇంకా ఏ రకమైన పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందే అవకాశం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అభయహస్తం తప్ప ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందడానికి ఉంది, ఇంకా ఏ రకమైన పెన్షన్ లబ్ధి పొందడానికి వీల్లేదన్నమాట. ఒక రేషన్ కార్డుకి ఒక అభయహస్తం పెన్షన్ పొందుతూ ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందవచ్చు. ఇంకా ఏ రకమైన పెన్షన్ లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉండదు. ఆ ఇంటికి లేదా ఆ రేషన్ కార్డుకి ఒక పెన్షన్ మాత్రమే వస్తుందన్నమాట. ఇది మీరు గమనించవలసిన విషయం అన్నమాట. అలాగే ఈ స్పోర్ట్స్ పెన్షన్ లబ్ధి పొందాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి తెలుసుకోండి. మనకు ఎవరైతే భర్త చనిపోతే ఆ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలి. అలాగే ఆ భర్త యొక్క ఆధార్ కార్డ్ కూడా కావాలి. ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో ఆ భార్యలు అప్లై చేసుకోవడానికి ఆ భార్య యొక్క ఆధార్ కార్డు కూడా కావాలి, ఆ భార్య అకౌంట్ కూడా కావాలి అన్నమాట. ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్.
అలాగే గతంలో భర్త ntr bharosa pension తీసుకున్నట్లయితే ఆ పింఛన్ యొక్క ఐడి నెంబర్ అనేది కావాలి. ఈ స్పౌస్ పెన్షన్ లబ్ధి పొందాలంటే కొన్ని షరతులు ఉన్నాయన్నమాట. ఆ షరతులు ఏంటో ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ ఈ స్పౌస్ పెన్షన్ లబ్ధి పొందాలంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఉండకూడదు. అలాగే భర్త మరణించిన తర్వాత ఒక నెలలో దరఖాస్తు చేసుకోవాలి. డెత్ సర్టిఫికెట్ వచ్చినట్లయితే కంపల్సరీ ఒక నెలలో అనేది మీరు అప్లై చేసుకోవాలి. అలాగే మీ ration card, white ration card అనేది ఉండాలి. భర్త డెత్ సర్టిఫికెట్ అనేది కంపల్సరీ. ఒకే కుటుంబంలో మీరు ప్రభుత్వ పింఛన్ అనేది ఉండకూడదు అనమాట. ఒకే కుటుంబంలో రెండు పింఛన్లు అనేది ఉండకూడదు. అభయహస్తం పింఛన్ తప్ప ఈ స్పౌస్ పింఛన్ లబ్ధి పొందడానికి ఉంది. ఈ రెండు పింఛన్లు ఒకే ఇంట్లో లబ్ధి పొందవచ్చు. ఇంకా ఏ రకమైన పింఛన్ అనేది లబ్ధి పొందడానికి వీల్లేదన్నమాట. ఈ స్పౌస్ పింఛన్ లబ్ధి పొందాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. మీరు ఇవి కావాల్సిన షరతులు అన్నమాట. ఈ షరతులకు మీరు కట్టుబడి ఉంటే మీరు స్పౌస్ పింఛన్లు లబ్ధి పొందవచ్చు. అవి అందరికీ పంచేది కాదు కదా. ఇవి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇవన్నీ షరతులను మీరు అర్హులుగా అన్నట్లయితే ఈ స్పౌస్ పింఛన్లు లబ్ధి పొందవచ్చు. అలాగే ఈ స్పౌస్ పెన్షన్ లబ్ధి పొందాలంటే నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్తే, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి తీసుకొని వెళ్తే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా అక్కడ పంచాయతీ సెక్రటరీ ఆఫీసర్ ఉంటారు. వారిద్దరు లాగిన్ లో ఈ స్పౌస్ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరైతే అర్హులదారులు, లబ్ధిదారులు ఉంటారో వారు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. స్పౌస్ పెన్షన్లకు సంబంధించి ఆగస్టు ఒకటి నుండి లబ్ధి పొందవచ్చు. ఈ నెల అప్లై చేసుకున్న వారికి మరుసటి నెలలో, ముందు నెలలో, ఆగస్ట్ లేదా సెప్టెంబర్ నెలలో లబ్ధి పొందవచ్చు. ఈ నెల కాకుండా గత నెలలో లబ్ధి అప్లై చేసిన వారికి ఈ నెలలో లబ్ధి పొందవచ్చు. ఎప్పటి నుండి అర్హులంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు అర్హులు అనమాట. స్పౌస్ పెన్షన్లు మటుకే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఏ పింఛన్లు రిలీజ్ చేయలేదు. స్పౌస్ పింఛన్లు అంటే భర్త పింఛన్ తీసుకుని చనిపోతే వారి యొక్క భార్యకు పింఛన్ మార్చడానికే ఈ స్పౌస్ పింఛన్ అని అంటారు. ఇది మీరు గమనించవలసిన విషయం. ఇంకా ఏ రకమైన పింఛన్ అనేది శాంక్షన్ చేయలేదన్నమాట. ఓన్లీ స్పౌస్ కేటగిరీ కింద మాత్రమే స్పౌస్ పింఛన్లు రిలీజ్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏదైనా డౌట్ ఉన్నా నన్ను కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. జై హింద్.